మీడియా మిత్రులకు నమస్తే. ఈరోజు మా నాయకుడు తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు రాజ్యసభ మెంబర్ కోసం మరి ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. ఈ రాజ్యసభ సంబంధించిన సీటు ఏదైతే ఉందో అధిష్టానం మరి జగ్గారెడ్డి గారికి ఇవ్వాలని మేము నాయకులుగా, కార్యకర్తలుగా మరి సంగారెడ్డి నియోజకవర్గం నుంచి, మెదక్ జిల్లాల నుంచి మరి భారీ ఎత్తున ఆయనకు రావాలి, ఆ సీటు ఆయనకే రావాలి, మెదక్ జిల్లాకు న్యాయం జరుగుతుంది, ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, పార్టీ అభివృద్ధి చెందుతుంది, పార్టీ కోసం రాహుల్ గాంధీ పిఎం కావాలని మరి గట్టిగా ఇన్నాళ్ళ సంధి మరి 10 ఏళ్ళ సంధి కూడా అధికారంలో లేనప్పటి సంధి కూడా మరి గట్టిగా మేము కాంగ్రెస్ పార్టీకి నిలవడం జరిగింది. కావున 10 ఏళ్ళ సంధి అధికారంలో లేనప్పుడు ఎన్నో కష్ట నష్టాలకు కూడా ఓర్చుకొని నిలవడం జరిగింది. మరి అదేవిధంగా తనే కాకుండా తన కుటుంబం మరి ఎన్నో త్యాగాలు చేయడం జరిగింది. మరి ఆయన ఆస్తులు ఏమి లేకున్నా పేదల కోసం మరి ఎన్నో డబ్బులు అందరికీ సహాయం చేయడం జరిగింది. రోగులకు కానీ, నిరుద్యోగులకు కానీ, ఇల్లు లేని వాళ్ళకు కానీ, అసలు పేదోడు అనేటోడు కనబడితే వాళ్ళ కోసం మనసు చెలించి ఏదైనా చేయాలి, నా ప్రాంతం వాళ్ళకు మంచిగా జరగాలని, ప్రాంతం కూడా కాదు ఎటోళ్ళు ఇవ్వడానికి కనబడి పరిస్థితి బాగలేని వాళ్ళు ఎవరు కనబడ్డా కూడా జాలితోని ఎన్ని ఇబ్బందులు ఉన్నా అప్పుల పాలైనా కూడా ఆయనకు సేవాభావం చాలా ఎక్కువ ఉంది. మరి గుళ్ళు కానీ మసీదులు కానీ అన్ని మతాలు అనే ఫీలింగ్ లేకుండా, కులాలు అనే ఫీలింగ్ లేకుండా మరి పార్టీకి చాలా గట్టిగా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సీటు, రాజ్యసభ సీటు ఖచ్చితంగా జగ్గారెడ్డి గారికి ఇస్తే న్యాయం జరుగుతుందని మీకు మీడియా మిత్రులకు కానీ సమాజానికి కానీ అందరికీ నేను తెలపడం జరుగుతున్నది. నమస్తే.